Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి శనగపిండి రవ్వ లడ్డూలండి. స్వీట్ తినాలనిపించినప్పుడు కేవలం పదిహేను నిమిషాల్లోనే మనం ఈ శనగపిండి రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎటువంటి పాకం అవసరం లేదు. వంటరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. ఇవి కమ్మగా తింటున్న కొద్దీ తినాలనిపిస్తుందండి. లోపల సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. మరి ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి అరకప్పుకి ఒక రెండు స్పూన్లు తక్కువ నెయ్యిని తీసుకుని ఈ నెయ్యి మొత్తం బాగా కరిగి హీట్ అయిన తర్వాత దీనిలోనికి ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. దీన్ని సుజీ అని కూడా అంటాం కదా. ఇప్పుడు ఈ రవ్వను మొత్తాన్ని బాగా కలుపుకుంటూ నేతిలో బాగా వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని కనుక వేయించుకుంటే దీనిలో పచ్చివాసన పోయి కొంచెం మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఒక కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. శనగపిండి, బొంబాయి రవ్వ రెండు ఈక్వల్గా తీసుకోవాలండి. వీటిలో హాఫ్ నెయ్యిని తీసుకోవాలి. మనం ఫస్ట్లో అరకప్పుకి రెండు స్పూన్ల నెయ్యిని తక్కువగా యాడ్ చేసాం కదా, ఆ నెయ్యి ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. నెయ్యి మొత్తం ముందే కనుక యాడ్ చేసామంటే రవ్వ మొత్తం పీల్చుకుంటుంది. శనగపిండి వేసిన తర్వాత మనకి ఇది డ్రై అవుతుంది, సరిగా వేగదు. ఇప్పుడు కనుక యాడ్ చేసామంటే మనకి శనగపిండి అనేది చక్కగా వేగుతుంది. నేను ఇక్కడ నెయ్యి యాడ్ చేసిన క్లిప్పు మిస్ అయిందండి. ఇప్పుడు దీనిని లో ఫ్లేమ్ మీద చక్కగా వేయించుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ మనం వేయించుకుంటుంటే మనకి స్లోగా నెయ్యి అనేది రిలీజ్ అవుతూ పిండి అనేది కొంచెం దగ్గర పడుతుంది. చూడండి, ఫస్ట్లో మనం శనగపిండి యాడ్ చేసి కలిపేటప్పుడు కొంచెం పొడి పొడిగా ఉంది కదా. ఇప్పుడు చూడండి, నెయ్యి కొంచెం రిలీజ్ అయ్యి ఇదంతా కొంచెం తేమగా తయారైంది. ఇలా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకోవాలి. అలా వేరొక బౌల్లోకి తీసుకోకుండా అదే ప్యాన్లో ఉంచితే ఆ వేడికి మనకి పిండి అనేది కొంచెం మాడుతుంది. ఈ విధంగా వేరొక బౌల్లోనికి తీసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా కలుపుకుంటూ మనం పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటే మనకి పూర్తిగా చల్లారిపోతుందండి. చూడండి, ఇక్కడ నాకు పూర్తిగా చల్లారిపోయింది. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది, ఇలా ముద్దగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోనికి ఒక కప్పు షుగర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఒక త్రీ ఫోర్త్ కప్పు షుగర్ని తీసుకుంటే అది గ్రైండ్ చేసుకుంటే మనకి ఒక కప్పు వస్తుందండి. ఇప్పుడు దీనిలోనికి కొన్ని కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ షుగర్ పౌడర్ని మనం వేడి మీద యాడ్ చేసుకోకూడదండి, చల్లారిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి.
ఇక్కడ చూడండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని లడ్డూలుగా చుట్టుకోవడమే. మనకి ఇక్కడ లడ్డుగా చుట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా వస్తాయండి. ఇక్కడ నేను తీసుకున్న కొలతలతో కనుక చేస్తే నెయ్యి మరలా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. కంప్లీట్గా హాఫ్ కప్పు నెయ్యి అయితే పడుతుంది. మనకి స్వీట్ రెసిపీస్కి ఎప్పుడైనా సరే కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుంది కదా. చూడండి, మనకి లడ్డు అనేది ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. అంతేనండి, ఇవి ప్రిపేర్ చేసుకొని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసుకోవడమే. చాలా చక్కగా కుదురుతాయి. కుదరదేమో పాడైపోతుందేమో టెన్షన్ ఉండదు. పాకం పట్టాల్సిన అవసరమే లేదు. చూస్తున్నారుగా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మరి ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు మన లడ్డూని ఇన్సైడ్ ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. చాలా తక్కువ టైంలో మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి లోపల ఎంత చక్కగా సాఫ్ట్గా ఉన్నాయో. మరి మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.